హనుమకొండ జిల్లాలో ఏ భారీ పరిశ్రమలు లేవు. దాదాపు అసంఘటిత రంగ కార్మికులు, తర్వాత రైతు కూలీలు ఎక్కువ. ఈ జిల్లాను అభివృద్ధి కావాలంటే ఏదైనా భారీ పరిశ్రమలు ఉండాలి. అట్లాంటి అవకాశం కూడా లేదు. గత ప్రభుత్వం వరంగల్ నుంచి హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్గా డెవలప్ చేస్తారని చెప్పింది. కానీ ఆచరణలో ఇప్పటి వరకు కూడా దాని మీద కించెత్తు కూడా అమలు జరగలే. ఇటీవల కాలంలో గత ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ప్రభుత్వం అయినా ఇక్కడ అభివృద్ధి మీద ప్రధాన కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పి మా డిమాండ్. అట్లాగే ఇక్కడ అంతర్జాతీయ ప్రమాణాలతో క్రీడా స్టేడియాన్ని కూడా ఏర్పాటు చేద్దామని చెప్పి ఏర్పాటు చేయడానికి అవకాశం ఉన్నది గతంలో ప్రభుత్వం వాగ్దానం చేసింది. కొత్తగా వచ్చిన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా చెప్పింది. కానీ దాన్ని వెంటనే పూర్తి చేయాలని చెప్పి, అట్లాగే రింగ్ ఎంజిఎం, వరంగల్లో ఎంజిఎం అనేది ఒక పెద్ద హాస్పిటల్. దాదాపు అప్పుడు ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడే ఖమ్మం, వరంగల్, కరీంనగర్ ఒక కేంద్రంగా ఉన్నది. పేరుకు 1000 పడకల ఆసుపత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రామిస్ చేసిండు. ఆ 1000 పడకల ఆసుపత్రికి సంబంధించిన డాక్టర్లు కానీ తర్వాత స్టాఫ్ కానీ ఇది అభివృద్ధి అనేది లేదు. ఇవాళ వైద్యం అనేది చాలా పిరమైపోయింది. సామాన్య ప్రజానీకం ఎవ్వరు కూడా ప్రైవేట్ హాస్పిటల్ పోయి చేయించుకునే పరిస్థితి లేదు. అంత పెద్ద హాస్పిటల్ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తే కనీసం ఈ మూడు జిల్లాలు, పాత మూడు జిల్లాలు ఖమ్మం, కరీంనగర్, వరంగల్కు అది ఉపయోగపడుతుంది. ఈరోజు పేదవాళ్ళందరికీ కూడా అదొక కార్యక్రమం ఉంటే దాన్ని అభివృద్ధి చేయడం కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలి. ప్రైవేటు రంగాలలో రిజర్వేషన్స్ ఎస్సీ ఎస్టీలకు ఇవాళ ప్రభుత్వ రంగం మొత్తం నిర్వీర్యం అయిపోయింది. నరేంద్ర మోడీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేస్తాడు. దాదాపు ఆయన అధికారంలోకి వచ్చిన ఈ 11 సంవత్సరాల్లో ఆయన అనుకున్న వాగ్దానం సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కూడా ఎక్కడ అమలు జరగలేదు. ఏమైనా ప్రైవేట్ వస్తుంది. ఈ ప్రైవేట్లో కూడా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ అమలు చేస్తే ఉన్న కొద్ది మంది పేదవాళ్లకు, దళిత గిరిజనులకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఎస్సీ ఎస్టీలకు కూడా రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి కూడా. అట్లాగే ఇంకొక ముఖ్యమైన సమస్య వృత్తిదారులు. గత ప్రాత ప్రభుత్వం వృత్తిదారులకు అనేక వాగ్దానాలు చేసింది. ఎగ్జాంపుల్, గొర్రెల మేకలకు సంబంధించిన వాళ్ళకైతే వాళ్ళ డబ్బులు కట్టించుకొని లక్షల కోట్ల రూపాయలు బ్యాంకులలో ములుగుతాయి తప్ప వాళ్ళ గొర్రెలు వచ్చింది లేదు, వాడు ఇచ్చింది లేదు. మత్స్య కార్మికులకు కూడా అదే పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఎన్నికలలో మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వాగ్దానం చేసింది ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పి, ఇప్పటికి కూడా ఆ సమస్యలను పరిష్కరించిన పరిస్థితి లేదు. అందుకోసం వృత్తిదారుల సంబంధించిన రాబోయే రోజులలో దీని మీద కూడా ఉద్యమాలు చేసి ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము చేస్తామని చెప్పి.